బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం, మద్యం సేవించి వాహనాలు నడపడం వంటి అక్రమ చర్యలకు పాల్పడితే తగిన మూల్యం చెల్లించక తప్పదని మార్కాపురం డీఎస్పీ నాగరాజు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పలు ప్రాంతాల్లో మద్యం సేవించడం, వాహనాలు నడపడంపై DSP Nagaraju, circle inspector Subbarao auto డ్రైవర్లకు, స్థానిక ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పట్టణ శివారు ప్రాంతాలలో బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించి పడేసిన మద్యం బాటిళ్లను municipal commissioner Narayanarao, market yard committee chairman Malapati Venkatareddy పర్యవేక్షణలో మున్సిపల్ సిబ్బంది శుభ్రం చేశారు. మీడియాతో డీఎస్పీ నాగరాజు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు డివిజన్ పరిధిలో బహిరంగంగా మద్యం సేవించడాన్ని అరికట్టేందుకు చర్యలు చేపడుతున్నాం. ఇందులో భాగంగానే ఈ క్రమం నిర్వహించాం. ఇకపై బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరైనా ఇటువంటి సంఘటనలు గమనిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో sub inspector Saidulu Babu, police సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మార్కాపూర్ పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. సో మన ప్రియతమ ఎస్పీ గారు అయినటువంటి హర్షవర్ధన్ రాజు గారు ఈ జిల్లాకి ఛార్జ్ తీసుకున్న తర్వాత మాకు ముఖ్యంగా ఈ open drinking, drunk and drive మీద మొట్టమొదటిగా కాన్సన్ట్రేట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో దాదాపు మేము ఒక 200 అంటే దాదాపు చిన్నవి కానీ పెద్దవి కానీ సుమారుగా ఒక 200 దాకా మొత్తం డివిజన్లోనే మొత్తం ఈ 12 మండలాల పరిధిలో, పోలీస్ స్టేషన్ పరిధిలో చాలా వరకు ఇట్లాంటి ఓపెన్ డ్రింకింగ్ సో వీటి మీద కొన్ని నేరాలు కూడా జరుగుతున్నాయని ఐడెంటిఫై చేసి, సో ఈ యొక్క మినాన్స్ని తగ్గించే క్రమంలో పూర్తిగా రూపుమాపే క్రమంలో వీటన్నిటిని కూడా కాన్సన్ట్రేట్ చేసి ఆ ప్రజల సహకారంతో వాటన్నిటిని కూడా డెస్ట్రాయ్ చేసి వాళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇంకా కూడా ఈ టౌన్ ప్రాంతాల్లో కూడా కొన్ని ప్లేసులు ఇట్లా ఓపెన్ డ్రింకింగ్ అలవాటు పడి సో కొంతమంది దూరంగా వచ్చి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నారనే సమాచారం మేరకు మేము ఈరోజు ఈ ప్రజల యొక్క సహకారం తీసుకొని, అట్లాగే మన ఏఎంసీ చైర్మన్ వెంకటరెడ్డి గారు, తర్వాత మా మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే సిఐ గారు, ఎస్ఐలు, ప్రజల సహకారం కూడా కొంతమంది తీసుకొని ఇక్కడ 2 డోజర్స్, తర్వాత ఈ మున్సిపాలిటీ వాళ్ళ వర్కర్స్ హెల్ప్ కూడా తీసుకొని దాదాపు ఇది 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక్కడంతా కూడా కొంచెం ఎక్కడంటే అక్కడ కూర్చొని కొన్ని బాటిల్స్ వేసి అన్ని పగిలిపోయిన గ్లాసులు ఐడెంటిఫై చేయడం జరిగింది. దీన్నంతా కూడా ఈరోజు శుభ్రం చేసి ఇక్కడ ఒక బిల్డింగ్ కూడా వాళ్ళు ఏదో అప్పుడు ఏదో వెంచర్ వేసుకుంటే దాన్ని లగేజ్ కోసమో లేకపోతే వాళ్ళ స్టోర్ రూమ్ కింద వాడితే, సో దాన్ని అంతా కూడా ఒక ఓపెన్ డ్రింకింగ్లో ఒక మంచి సేఫ్ ప్లేస్ కింద ఈ రూమ్ను కూడా అనేక రకంగా వాడినారు. దీన్ని కూడా వెల్డింగ్ చేసేయమని చెప్పాను పర్మనెంట్గా, ఇది ఎవరికి కూడా వీలు లేకుండా. సో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఇట్లా ఓపెన్ డ్రింకింగ్కి ఎవరన్నా పాల్పడినా ఇదే మళ్ళా అర్ధరాత్రి అపరాత్రి ఇదే మోటార్ సైకిల్ తోటి హైవే పక్కనే ఉన్నారు కాబట్టి ఇలాగే యాక్సిడెంట్లకి గురవుతూ ఉన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా డ్రైవ్ చేస్తాం. సో ఈ మినాన్స్ని మాత్రం ఖచ్చితంగా కట్టడి చేయడానికి పోలీసు అన్ని చర్యలు తీసుకుంటాం. అట్లాగే ప్రజలు కూడా మీరు మాకు ఇలాంటి ఎక్కడన్నా జరిగి మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే మాకు కూడా తెలియజేయమని చెప్పేసి ప్రజలను కూడా కోరుకుంటున్నాను. Thank you very much.